ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఫ్రీ బస్సు వద్దు, ఆటో ఫ్రీ బస్సు వద్దు, ఫ్రీ బస్సు ముద్దు. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ప్రత్తిపాడు y junction లో ఉన్నటువంటి Shri Kanakadurga auto owners and workers union వారు ఈ రోజున నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారు మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిన కారణం చేత మేమందరం కూడా ఈ రోజున నిరసన వ్యక్తం చేస్తూ మా యొక్క ఆందోళనని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్సు కారణం చేత మా యొక్క కుటుంబాలు ఎంతో ఇబ్బందులు పడుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఆటో సోదరులందరూ కూడా ప్రతి రోజున ఏ రోజు ఆటో తోలుకుంటే ఆ రోజున మూడు వందల ఆటోకి కిస్తీ కట్టవలసి ఉంటుంది. అలాగే కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇంట్లో అనేకమైన ఇబ్బందులు, సమస్యలు, వాటినన్నింటినీ కూడా మేము అధిగమించాలంటే ఈ ఫ్రీ బస్సు వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. దానిని మీరు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆలోచన చేసి మరి ఆటో కార్మికులకు ఏ విధమైనటువంటి మీరు సౌకర్యాలు అందజేయలేదు.
ఎవరు కూడా సొంత డబ్బులతో ఎవరు ఆటోలు కొనుక్కునే పరిస్థితి లేదు. డౌన్ పేమెంట్ ఫైనాన్స్ వాళ్ళు పదివేలు ఇరవై వేలు కడితే ఆటోలు ఇచ్చి ప్రతిరోజు కూడా మూడు వందలు నాలుగు వందలు దానికి వెనక వేసుకొని నెలకి పన్నెండు వేల రూపాయలు కిస్తు కడుతూ దాన్ని జీవనం సాగిస్తున్నారు. ఈ రోజున మాకు ఆటో లేకుండా చేస్తే మేము ఏ పని చేసుకొని బతకగలం?
అది ఒక నెల చూస్తే రెండో నెల ఆటోలు అట్టుపోతుంది.
మీరు గూగుల్ తీసుకొచ్చాం, కాగ్నిజెంట్ తీసుకొచ్చాం, ఏ సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చాం, లక్ష కోట్లు పెట్టుబడితో వచ్చాయి, పదివేల కోట్లతో పెట్టుబడితో వచ్చాయి అంటున్నారు. అందులో మీరు ఉపాధి కల్పించేది ఐదు వేలు పదివేల మంది. మా ఆరు లక్షల మందికి ఉపాధి ఏ విధంగా కల్పిస్తారు మాకు? ఇది మాకు మీరు పునరాలోచించుకొని మాకు ఉపాధి కల్పించండి. మేము గవర్నమెంట్ ఉద్యోగాలు ఇమ్మనలేదు, ఏమమ్మనలేదు, మా బతుకులు మేము బతుకుతున్నాం. మీరు మాకు మా బతుకుల్ని పాడు చేయొద్దు. మాకు ఉపాధి కోల్పోయేటట్టు మీరు గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోవద్దు, మమ్మల్ని రోడ్డున పడేయొద్దని మేము అందరం కోరుకుంటూ ఆటో యూనియన్ తరఫున ప్రత్యేక విజ్ఞప్తి చేసుకుంటున్నాం కూటమి సభ్యులందరికీ కూడా. ఈ కూటమి మరోసారి ఆలోచించి మా ఆటో కార్మికులకి న్యాయం చేస్తారని కోరు.